Hello everyone, summer vacation start అయిపోయి పిల్లలు ఇంట్లో ఉన్నారు కదండి. సాయంత్రం అయితే chaat తినాలి అని మీద డబ్బులు తీసుకుంటున్నారా? సో అందుకేనండి ఈరోజు వీడియోలో మీకు నేను batani chaat స్ట్రీట్ స్టైల్లో చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి ప్రిపేర్ చేయడం. ఒక్కసారి chaat చేసి మీ పిల్లలకు పెట్టండి, బయటికి వెళ్ళి ఇంకా chaat తినరండి, మీ చేతులతో చేసిన చాటే తింటారు, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి చూసిద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక కప్పుతోని బఠానీలు తీసుకోవాలండి. తెల్ల బఠానీ తీసుకోవాలి. ఇలా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు బఠానీ chaat చేశారనుకోండి, తెల్ల బఠానీతోనే చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగిన తర్వాత నీళ్లు పోసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. సో నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. మీరు ఈవినింగ్ చేసుకోవాలనుకుంటున్నారనుకోండి, మార్నింగ్ అంటే తెల్లవారి ఎయిట్ ఓ క్లాక్ అలా నానబెట్టేసారనుకోండి సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ములిగినంత నీళ్ళు పోసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకండి, ఈ బఠానీ ములిగినంత వేసుకుంటే సరిపోతుంది అంతే అనమాట. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు. ఉప్పు తర్వాత కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ బఠానీ కోసం ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకో కుక్కర్ తీసుకొని అందులోని మూడు మీడియం సైజ్ ఆలూని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు డౌట్ రావచ్చు, ఒకే కుక్కర్లో బఠానీ ఇంకా ఆలు వేసుకోవచ్చు కదా అని. బట్ బఠానీ ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి, అంటే నాలుగైదు విజిల్స్ పడుతుంది. బట్ ఆలు ఉడకడానికి ఒక్క విజిలే అనమాట. సో రెండు కలిపి వేశారనుకోండి ఆలు పేస్ట్ అయిపోద్ది. అందుకే రెండు సపరేట్గానే మీరు కుక్కర్ పెట్టుకోవాలి. ఆలూకైతే ఒక్క విజిలు, బఠానీకైతే నాలుగు విజిల్స్ ఉంచుకోవాలి. నాలుగు నుంచి ఐదు విజిల్స్ అండి. సో ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా ఉడకాలన్నమాట. మరీ పేస్ట్ లాగా బాయిల్ అవ్వకూడదు, బఠానీ కనిపించాలన్నమాట అంతే. అండ్ ఆలు కూడా బాయిల్ అయిపోయిందండి. నేను పైన తొక్కు తీసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక సగం బఠానీలు వేసుకోవాలి. అలాగే ఈ వాటర్ని చూసారా, ఈ వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చేసిన వాళ్ళు ఏమవుతుందంటే chaat అనేది థిక్గా ఉంటుంది. మీరు స్ట్రీట్ స్టైల్లో చూస్తారు కదా, థిక్గా ఉంటుంది అలా అనమాట. సో మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా మిక్సీ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసిన వల్ల మంచి రుచి వస్తుందండి. లేదనుకోండి స్కిప్ చేసుకోండి, ఉంటే మాత్రం వేసుకోండి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా సన్నంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ ఒక్కటి వేసుకోవాలండి. సపోజ్ మీడియం ఉందనుకోండి రెండు వేసుకోండి. చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వన్ టీ స్పూన్ వేసుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పేస్ట్ పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాతే మీరు రెండు పెద్ద సైజు టమోటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసాక ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన వల్ల ఏమవుతుందంటే టమాటోస్ తొందరగా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, టమాటోస్ కొంచెం మెత్తగా అయిపోయాయి కదా, ఇలా గరిటతో కొంచెం ఇలా ప్రెస్ చేయండి, ఇంకొంచెం మెత్తగా అయిపోద్ది. మనకి ఆ టమాటో ముక్కలు పెద్ద పెద్ద కనిపించకూడదు అనమాట, కొంచెం మెత్తగా అయిపోవాలి, అందుకే ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత కారం, కొంచెం పసుపు, ధనియాల పౌడర్ ఒక టూ టీ స్పూన్ వేసుకోండి, జీలకర్ర పౌడర్ ఒక one teaspoon, one teaspoon pav bhaji masala. ఈ పావుబాజీ మసాలా వల్ల మంచి టేస్ట్ వస్తుందండి చాట్కి. మీ దగ్గర లేదనుకోండి స్కిప్ చేసుకోవచ్చు, ఉంటే మాత్రం వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదండి. ఇప్పుడు మనం బఠానీ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. అలాగే బఠానీలు కూడా ఉన్నాయి కదా, వాటర్తో పాటు వేసుకొని ఈ ఆలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్టు ఈ బఠానీ అంతా బాగా కలిసినట్టు ఫ్లేమ్ని లో చేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా మీకు పేస్ట్లా ఉండకూడదు అనమాట, మొత్తం ఈ గ్రేవీలో కలిసిపోవాలి. అప్పటి వరకు మీరు కలుపుకోవాలి. అలాగే వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్తో వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ ఆలు అన్నీని మ్యాష్ చేసుకోవాలన్నమాట. మరీ పేస్ట్లా కాకుండా చిన్న చిన్న ఆలు ముక్కలు ఉండాలి, మరీ పెద్ద పెద్ద ఆలు ముక్కలు ఉండకుండా. నేను పెద్ద పెద్ద ఆలు ముక్కలు వేసుకున్నాను కాబట్టి మీరు కావాలంటే ఆలు ముందే ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. కొంచెం మ్యాష్ చేసి వేసారనుకోండి కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట ఈ చాట్కి. ఇప్పుడు చాట్ మసాలా ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. చాట్ మసాలా కంపల్సరీ వేసుకోండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. వేసాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను చూడండి, కొంచెం ఆయిల్ సపరేట్ అయింది కదా, పైనుంచి మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఆలు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కనిపిస్తున్నాయి, అంటే మరీ పెద్దగా లేదు, బట్ ఈ ముక్కలుగా ఉంటే సరిపోతుంది అనమాట. లాస్ట్లోని ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తారు అన్నప్పుడు మీరు ఒక వన్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ కూడా పిండుకొని వేసుకోవాలి, మంచి రుచి వస్తుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మీరు ఈ బఠానీ చాట్ని సర్వ్ చేసుకోవాలి. సర్వ్ ఎలా చేయాలంటే ఒక గిన్నెలోని ముందు ఈ బఠానీ చాట్ అంతా వేసేసుకోవాలి. వేసిన తర్వాత పైన కొంచెం ఉల్లిపాయలు వేసుకోండి. అలాగే టమాటో ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మనం బయట చాట్ కొన్నప్పుడు ఇలాగే కదండి అన్నీ ఇస్తారు, అలా అనమాట. తర్వాత గ్రేట్ చేసిన క్యారెట్, మీ దగ్గర క్యారెట్ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. లాస్ట్లోని కొత్తిమీర, అలాగే మెయిన్ ఏంటంటే సేవ్ అండి. ఈ సేవ్ వేసుకుంటేనే మీకు స్ట్రీట్ స్టైల్లో ఉంటుందన్నమాట. సో సేవ్ వేసుకొని ఇంకా మీరు సర్వ్ చేసేసుకోవడమే, అంతేనండి. రెడీ అయిపోయింది బఠానీ చాట్ స్ట్రీట్ స్టైల్లో. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి బాగా నచ్చుతుంది. మంచి evening snack అనమాట. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు అలా క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టిన న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.